అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. విష్ణు ఈశ్వరి బ్రహ్మ ముగ్గురు వారు కూడి నిన్ను భంగము చేయుటకు భగతులై వచ్చిరి. అనసూయాదేవి కడకు మంగళహారతిదిగో. అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. వచ్చిన వారిని వరసగా పూజించి, వచ్చిన వారిని వరసగా పూజించి, వెంట తోడ్కొని పోయే వంటశాలుల కడకి మంగళహారతిదిగో. ఎంట తోడ్కొని పోయే వంటశాలుల కడకి మంగళహారతిదిగో. అన్నంబు కూరలను హతియా వడ్డించగను, అన్నంబు కూరలను హతియా వడ్డించగను, నీ వస్త్ర విడిసి తెగని వద్దు పోపమ్మనిరి, నీ వస్త్ర విడిసి తెగని వద్దు పోపమ్మనిరి మంగళహారతిదిగో. అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. పరుగు పరుగున భర్త దాపుకెళ్ళి మంత్రావృతకము తెచ్చి శిరమున దల్లితివి. అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో. మంత్రావృతకము తెచ్చి శిరమున దల్లితివి. ముగ్గురు మూర్ఖులు హాలుకులై వేడ్వంగా, ముగ్గురు మూర్తులు హాలుకులై వేడ్వంగా, ఉగ్గు పాలుల బోచి ఉయ్యాలూపితివి. అత్రి మహాముని భార్య అనసూయాదేవి నీకు మంగళహారతిదిగో.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.